మన ఇండియాలో ఉన్న ఈ విలేజ్ గురించి మీకు తెలిస్తే మీరు నిజంగా షాక్ అవుతారు. ఆ విలేజ్ పేరే మలానా. హిమాచల్ ప్రదేశ్ పర్వతాల్లో దాచిపెట్టినట్టుగా ఉండే ఒక గ్రామం అనమాట. ఈ ఊరు కుల్లు డిస్ట్రిక్ట్ లో అయితే ఉంటుంది. పార్వతి వ్యాలీలో రెండు వేల ఆరు వందల మీటర్ల ఎత్తులో ఈ గ్రామం అయితే ఉంటుంది. ఇది ప్రపంచంలో ప్రాచీన ప్రజాస్వామ్య వ్యవస్థగా ఉండే గ్రామం అంటారు. ఇక్కడి ప్రజలు ఒక ప్రత్యేకమైన భాష మాట్లాడతారు. పేరు కనాషి. ఈ భాషని మలానా ప్రజలు తప్ప ఇంకెవరు అర్థం చేసుకోలేరు. వారి నమ్మకం ఏంటంటే వారు అలెగ్జాండర్ the great సైనికుల వారసులని, అందుకే వాళ్ళకి బాహ్య ప్రపంచంతో పెద్దగా సంబంధం లేనట్టు ఉంటారు. ఇక్కడ ఆచారాలు చాలా కఠినంగా ఉంటాయి. ఈ గ్రామానికి వచ్చేవారు ఇక్కడ గోడలు, దేవాలయాలు, మనుషులను తాకితే జరిమానా అయితే విధిస్తారు. ఆలయాల లోపలికి కూడా ఎవరిని బయట వాళ్ళని అలో అలో చేయరు. మలానా వారి దేవుడు జాములు దేవత. వాళ్ళ జీవితాన్ని ఈ దేవుడి నిర్ణయం ప్రకారమే నడుస్తుంది. ఫెస్టివల్ టైంలో మలానా ఎంతో కలర్ఫుల్ గా ఉంటుంది. మలానా వెళ్లే ముందు ఒకటి గుర్తుపెట్టుకోండి, అది ఒక పవిత్రమైన గ్రామం. అక్కడి సాంప్రదాయాలు గౌరవించాలి. సెల్ఫీ తీసుకోవడం, టచ్ చేయడం, ప్లాస్టిక్ వాడడం అన్ని నిషేధం అనమాట. ఈ ఊరు గురించి మీకు ఇంతకుముందు తెలిస్తే కింద కామెంట్ చేయండి. తెలియకపోతే తెలి- మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. Bye bye.